సూర్యునికి బ్రేక్ ఇచ్చే విధంగా వాతావరణంలో కీలక మార్పులు చోటు చేసుకుంటున్నాయి. రానున్న రెండు రోజుల్లో ఏపీలోని పలు ప్రాంతాల్లో వర్షాలు పడే అవకాశం ఉందంటూ ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. అల్లూరి, కోనసీమ, తూర్పు గోదావరిలో పిడుగులతో కూడిన వర్షాలు కురిసే సూచన ఉన్నట్లు అధికారులు తెలియజేశారు. ఇక ఇదే అంశంపై విశాఖ వాతావరణ శాఖ డైరెక్టర్ సునందతో మా విశాఖ ప్రతినిధి Keerthi Kannababu face to face.
రెండు తెలుగు రాష్ట్రాల్లో నిన్న మొన్నటి వరకు భానుడు ప్రతాపంతో ఉక్కిరిబిక్కిరైనటువంటి ప్రజలకు వాతావరణ శాఖ ఒక చల్లటి తీపి కబురు చెప్పిందని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలోనే రెండు తెలుగు రాష్ట్రాల్లో మరొక రెండు రోజుల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు, అలాగే చిరుజల్లు వర్షాలు పడతాయా లేదా పడబోతున్నాయా అనే విషయాన్ని వాతావరణ శాఖ అధికారులను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనం విశాఖ వాతావరణ శాఖ డైరెక్టర్ సునంద గారితోనూ ఆమె మాటలను కొన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, ప్రధానంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడెక్కడ వర్షాలు పడబోతున్నాయి, దాని ప్రభావం ఎలా ఉండబోతుంది?
ఈ రోజు అయితే కనుక కోస్తా నార్త్ కోస్టల్ ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికే మేఘావృతమైనటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడైతే ఆల్మోస్ట్ అంత ప్రాంతము కూడాను క్లౌడింగ్ అనేది ఉంది. సో మధ్య మధ్యలో ఎండ వస్తూ క్లౌడింగ్ అనేది కనబడుతూ ఉంది. ఈవెన్ టెంపరేచర్స్ కూడా కొంతవరకు తగ్గినవి. ఈ యొక్క నార్త్ కోస్టల్ జిల్లాలో ఉన్నటువంటి ఈ ప్రాంతాలన్నిటిలోనూ కూడాను ఎక్కడైతే క్లౌడింగ్ ఉందో అక్కడంతా కూడాను టెంపరేచర్స్ తగ్గుతాయి. ఈవెన్ సాయంత్రానికి ఒకటి రెండు చోట్ల క్లౌడ్ డెవలప్మెంట్ ఉంది. ఉరుములు మెరుపులతో కూడినటువంటి తేలికపాటి జల్లులు ఎక్కువగా ఈ ప్రాంతంలో ఉండే అవకాశం ఉంది. అంటే శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం అండ్ అల్లూరి సీతారామరాజు ఈ ప్రాంతాల్లో ఉంటాయి. ఇప్పటికే ఒడిశాలో చాలా యాక్టివిటీ బాగా ఉంది. డెన్స్ క్లౌడ్ మాస్ కూడా ఉంది. సో ఈ ప్రాంతంలో బాగా ఈవెన్ రే అంటే వెన్స్డే కూడాను ఇక్కడ టెంపరేచర్ అతి భారీ వర్షాలు భారీ వర్షం కూడా ఉంటుంది. మన నార్త్ కోస్టల్ జిల్లాలో కూడాను ఇంతవరకు కూడాను ఉన్న ప్రాంతంలో ఎక్కడైనా ఒక చోట భారీ వర్షం కూడా ఉంటుంది. మిగతా ప్రాంతం అంతా కూడాను మోస్తరు వర్షం ఉంటుంది. అలాగే సౌత్ కోస్టల్ ఆంధ్రప్రదేశ్లోను అలాగే రాయలసీమ జిల్లాల్లో కూడాను తేలికపాటి వర్షము ఒకటి లేదా రెండు ప్రాంతాల్లో ఉంటుంది. సో ఈ ప్రభావంతో ఏంటంటే ఇప్పటి వరకు ఉన్నటువంటి అత్యధికమైనటువంటి టెంపరేచర్స్ అన్నీ కూడాను అసాధారణమైనటువంటి టెంపరేచర్స్ రావడానికి అవకాశం ఉంది. రేపు అంటే వెన్స్డే అలాగే థర్స్డే వరకు కూడాను సాధారణమైనటువంటి టెంపరేచర్స్ నమోదవుతాయి. ఎక్కడైతే వర్షపాతం ఉందో సాధారణం మీద తక్కువ కూడా నమోదవడానికి అవకాశం ఉంది ఉష్ణోగ్రతలు.
అయితే చూడొచ్చు, ఏదైతే శ్రీకాకుళం, మన్యం, అల్లూరి జిల్లాల్లో అనకాపల్లి, అల్లూరి అంటే ఏజెన్సీ ప్రాంతాలన్నీ కూడా కొంత అప్రమత్తంగా ఉండాలి. ఆ ప్రాంతాల్లో కొంత అధిక వర్షపాతం పడే అవకాశం ఉంది కాబట్టి వీళ్ళంతా కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే పిడుగుపాటు నుంచి ఏ రకంగా తప్పించుకోవాలని ఇప్పటికే భారత వాతావరణ శాఖ కొన్ని గైడ్ లైన్స్ ఇచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. వాటిని కూడా ఖచ్చితంగా వాళ్ళందరూ వాళ్ళందరూ కూడా పాటించి ఆ వాళ్ళు ఇచ్చినటువంటి గైడ్లైన్స్ ప్రకారంగా నడుచుకోవాలి. అదేవిధంగా తీర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళంతా కూడా ఎటువంటి భయాందోళనకి గురవలసిన పని అయితే లేదు. అలాగే వేసవి నుండి ఈ తీపి కబురు వచ్చింది కాబట్టి అలాగనే ఎక్కువగా ఈ వర్షాల్లో తడిచే ఆలోచన కూడా పెద్దగా పెట్టుకోవద్దంటూ కూడా కొన్ని సూచనలు చేస్తున్నటువంటి పరిస్థితి చాలా ప్రధానంగా కనబడుతుంది. ఏదేమైనప్పటికీ కూడా ఉత్తరాంధ్ర జిల్లాల్లో ఉన్నటువంటి వాతావరణం ఒక్కసారిగా మార్పు చెందడంతో ఇటు ఉత్తరాంధ్ర జిల్లాలో ఉన్నటువంటి ప్రజలంతా కూడా కొంత సంతోషాన్ని అయితే వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి చాలా స్పష్టంగా కనబడుతుంది. కెమెరామ్యాన్ మూర్తితో కన్నబాబు, విశాఖపట్నం వాతావరణ శాఖ నుంచి.